త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న మహారాష్ట్రలోని పుణె, ఠాణే నగరాలకు కేంద్ర ప్రభుత్వం మెట్రో రైల్ ప్రాజెక్టులను మంజూరు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర మంత్రిమండలి వీటికి అనుమతించినట్లు సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. బెంగళూరు మెట్రో ప్రాజెక్టు-3లోని రెండు కారిడార్లకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపిందన్న ఆయన 44.65 కిలోమీటర్ల పొడవైన మార్గంలో 31 స్టేషన్లు ఉంటాయని వెల్లడించారు. పుణె మెట్రో ఫేజ్ 1 ప్రాజెక్టుకు చెందిన పీసీఎంసీ నుంచి స్వర్గేట్ మార్గాన్ని 5.46 కిలోమీటర్ల పొడవునా విస్తరించడానికి అనుమతించామని చెప్పారు. 29 కిలోమీటర్ల పొడవైన Thane integral ring metro rail కారిడార్కు అనుమతించామని తెలిపారు. పశ్చిమ బెంగాల్లోని బాగడోగరా, బీహార్లోని బిహటా విమానాశ్రయాలను విస్తరించే ప్రతిపాదనకు కేంద్ర మంత్రిమండలి ఆమోదం తెలిపిందని పేర్కొన్నారు. జూన్ నుంచి ఇప్పటి వరకు మౌలిక వసతుల ప్రాజెక్టుల కోసం కేంద్రం 2 లక్షల కోట్ల రూపాయలు వ్యయమయ్యే ప్రతిపాదనలకు అనుమతించిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.